జో జోచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద జో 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 అంగజోని గన్న మా అన్నగీటు రారా బంగారు గిన్నెలో పాలు పోసేరా దొంగ నీవని సతులు పొంగుచున్నారా ముంగిట నాడరా మోహనకరా జో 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 జో. చిన్న బిడ్డగా మారాని అలరించావే, ఆనందింపచేసావే. ఇలా ఆడించేది ఎవరయ్యా? మరి ఒకసారి పాడావు. అది విన్న వెంటనే నేను ఏది వద్దనుకున్నాను. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నట నడి మీ పని నాటకము. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నట నడి మీ పని నాటకము. ఎట్ట ఎదుట గలది ప్రపంచము కట్టకడపటిది కైవల్యము. నానాటి బతుకు నాటకము కానక కానది కైవల్యము. నానాటి బతుకు నాటకము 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 నాటకము. తెగదు పాపము తీరదు పుణ్యము, నగి నగి కాలము నాటకము. ఎగువని శ్రీ వెంకటేశ్వరుడు లేలిక గగనము మీదిది కైవల్యము.
అన్న వెంటనే అబద్ధం అనుకున్నాను. తిరిగి అలమేలుమంగా సౌందర్యాన్ని అభివర్ణిస్తూ శృంగార సంకీర్తన పాడగానే పరుగు పరుగున వచ్చాను. ఇలా అలరించేదెవరు, ఆనందించేదెవరు, ఎవరయ్యా? నీవు పాలు పోసి పెంచిన తోలు బొమ్మను నేను, నీవు దేవాది దేవుడవు, నేను నీ దాసాన దాసుడను. నువ్వు ఏం చెబితే చేస్తుందయ్యా గడ్డిపోచైనా. కడలుడిపి నీరాడగా తలచువారులకు కడలేని మనస్సునకు కడమ ఎక్కడిది. సముద్రంలో అలలు తగ్గిన తర్వాత స్నానం చేద్దామంటే అలలు ఎప్పుడు తగ్గుతాయి, నువ్వు స్నానం చేసేది ఎప్పుడు? స్వామి, నువ్వు ఈ ఆనందంలో ఉండగానే నీ సన్నిధికి చేర్చుకోవయ్యా. ఇక సాధ్యం కాదనుకున్నారు. నిద్రచే కొన్నాళ్ళు, నేరముల కొన్నాళ్ళు, ముదిమిచే కొన్నాళ్ళు మోసపోది, కదిసి కోరినను గతకాలంబు వచ్చునే రాదుగా. ఇది ఇలాగే వెళ్ళిపోని, పాడుతూనే ఉండిపోని, నిన్ను గానం చేస్తూనే ఉండిపోని, నీ పాదాల దగ్గర పడి ఉండ ఒక పుష్పాన్నయ్యా నేను. అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే చుచితిని అంతర్యామి అలసితి సొలసితి ఇంతటా నీ శరణిదే దుచితిని. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. శభాషాచార్య, నీ కీర్తనలు వికీర్తనలు కాదు, వెంకటేశ్వరుని దివ్య మంత్రాలు అని విన్నవారు ప్రతి ఒక్కరూ నిన్ను, నీ కీర్తనలను మరొక స్మరిస్తారు. నేనెక్కడ ఉందునో నీవు కూడా అక్కడే ఉంటావు. నేనెక్కడ ఉంటానో నువ్వక్కడ, నువ్వు ఎక్కడ ఉంటావో నీ దగ్గర నేనుంటాను. నీ కీర్తనలు వేదంబులు, పౌరాణిక వాదంబులు, వరకవిత్వ వాణి వీణానాదంబులు, కృత సృజనాహ్లాదంబులు, తాళ్లపాకన్నయ్య పదములు, పావనములు, హరిభక్తి విభావనములు, సర్వమంత్ర పరమరహస్యోద్భావనములు, గాయక నికరావనములు, తాళ్లపాకన్నయ్య పదములు, రంజనములు, దుర్గుణగణ భంజనములు, విమల కమల భవజనక గుణాసంజనములు, సుజ్ఞాన ధనాంజనములు, తాళ్లపాకన్నయ్య పదములు అని పొగుడతారు.
సర్వశుభాలు కలుగుతాయి నీకు అని ఆశీర్వదించారు. వెంకటేశ్వర స్వామి వారు చెప్పిన మాట అయింది. అన్నమాచార్యుల వారు ధన్యోస్మి అనుకున్నారు. ఉభయ దేవేరుల సమేత శ్రీనివాస ప్రభు దివ్య మంగళ రూపాన్ని అణువణువు తనివి తీరా దర్శించాడు. శివరంజన ధన్యోస్మి స్వామి. ఆకాశత్పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. కన్నులు తుడుచుకుంటున్నాడు, కన్నుల నిండుగా నీరు నిండుకుంటుంది. తన స్వామి మసక మసగ్గానే కనపడుతున్నాడు. తిరిగి కన్నులు తుడుచుకుంటున్నాడు. ఎంత తుడుచుకున్నా స్వామి అలాగే దర్శనమిస్తున్నాడు. ఇక తాను తన స్వామిని చేరుకుని సమయం ఆసన్నమైందని తెలుసుకున్నాడు భక్తుడు. విద్యుల్లతా వ్రజావృత నీరదమున కడాని పేలుడు నల్లమేని వాణి ఉదయాద్రి వెలుగొందు జుమణి బింబంబున తలరత్నమకుటమ్ము తనరువాని నీలాభ్రముననున్న నెలవంకన కప్రపం పట్టుమోమున విలుచువాని భక్త కామధుడను ప్రదగు చిహ్నమున వరదహస్తంబున వరలువాని కాంచనాంబరు శ్రీవత్స కలితవక్షు మకర కుండల కేయూర మండను సుమహార శోభితు వెంకటాద్రి విభునిగాంచె అన్నయ్య. కన్నుల కరవు దీరా, కన్నుల కరవు దీరా వెంకటాద్రి విభునిగాంచె నన్నయ్య. కన్నుల కరవు దీరా. ఓం నమో వెంకటేశ, ఓం నమో వెంకటేశ, ఓం నమో వెంకటేశ, ఓం నమో వెంకటేశ, ఓం నమో వెంకటేశ. ఇలా కీర్తిస్తూ స్వామివారిని అందక ఖడ్గంలో జ్యోతి అయి లీనమయ్యారు శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యులు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అలరిన చైతన్యాత్మకుడెవ్వడు కలడెవ్వడచట కలడరిన తల తురెవ్వని తను వియోగ ఇలనాతని భజయంతుడి వెంకటరమణ గోవింద సంకటహరణ గో. ప్రతి ఒక్కరూ పలకండి. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
కదిసి సకల లోకంబుల వార ఇదిగో కొలిచెదరవ్వరిని త్రిదశ వంద్యుడగు తిరువెంకటప వెదకి వెదకి సేవించుడి వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ గోవింద హరి గోవింద వెంకటరమణ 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 గోవింద.